మిత్రులారా, మీ అందరి గుండెల్లో ఒక్కటే ఉన్నది. మీ గుండెలో ఉన్న మాటను నేను చెప్తాను. ఈ జూపల్లి కృష్ణారావు గారు ఇప్పుడు ఉన్న మంత్రి గారు, మేము నాడు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారితో పనిచేసినాం, తెలంగాణ విముక్తి ఉద్యమంలో పాల్గొన్నాం. కానీ ఆనాడు తెలంగాణ ఉద్యమ ఫలాలను పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు చాలా చక్కగా చెప్పిండ్రు. ఆయన ఏ విధంగా సార్ కొన్ని డీటెయిల్స్ నర్మ గర్భంగా చెప్పిండు. ఇక ఆ డీటెయిల్స్ అన్ని నేను పోలీస్ ఆఫీసర్ కాబట్టి నిమ్మలంగా చెప్తాను తర్వాత ఎప్పుడన్నా. సో అవన్నీ చెప్తూనే మరి ఇంత తెలంగాణ ఉద్యమ విముక్తి, తెలంగాణ విముక్తి ఉద్యమ ఫలాలను అందరికన్నా బాగా తీసుకొని వాటి ద్వారా లాభపడ్డ ఈ ప్రాంతానికి చెందిన మరి జూపల్లి కృష్ణారావు గారు రేపు మమ్ములను వేధిస్తే మేము ఎక్కడ పోవాలి, వేధిస్తున్నాడు మేము ఎక్కడ పోవాలి అని మీకున్నది, అవునా కదా? నేను పెద్దలు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి, ఈ వేదిక మీద ఉన్న చాలా పెద్ద రాజకీయ నాయకులందరికీ, మరి మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, వాళ్ళందరి సమక్షంలో చెప్తున్నా, సార్ మీరు నిప్పైతే నేను గాలి అవుతా, మీరు అగ్ని అయితే నేను ఆజ్యమవుతా. బరాబర్ మీరెవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, లేదు, లేదు. బాబు లైవ్ పెట్టి జూపల్లి కృష్ణారావు గారికి వినిపించండి. ఇదే ఏటి నీళ్లు తాగిన బిడ్డను నేను, ఇదే ఏట్ల ఈత నేర్చుకున్న బిడ్డను, ఇదే నల్లమల అడవుల్లో మొలిచిన పులి చింత కూర తిన్న బిడ్డను, కంజు పిట్టలను తిన్న బిడ్డను, పాంకోళ్ళను తిని పెరిగినండి కాదు నేను. మిత్రులారా, మీ అందరికీ మళ్ళొక్కసారి చెప్తున్నా, ఇప్పుడున్న ఇక్కడున్న సీనియర్ నాయకులతో పాటు నన్ను కూడా మీ కుటుంబంలో ఒకటిగా చేర్చుకోండి. రాత్రింబవళ్ళు మీకోసమే పనిచేస్తాను. మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఆధ్వర్యంలో ఇక్కడి పోలీసు వ్యవస్థ ఎట్లా పనిచేస్తున్నదా అంటే ఇంకా చెప్పడానికి మాటలు రావడం లేదు.